BanjaraHills లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రోడ్ నంబర్ 12లోని పెద్దమ్మ తల్లి ఆలయం కూల్చివేత అంశం వివాదాస్పదంగా మారింది. ఆలయం కూల్చివేతపై స్థానికులు, హిందూ సంఘాలు, పలువురు బీజేపీ నేతలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఈ క్రమంలో ఆలయం కూల్చివేతకు వ్యతిరేకంగా నిరసన తెలపడం కోసం హిందూ సంఘాలు కుంకుమార్చన పూజకు పిలుపునిచ్చాయి. దీంతో పోలీసులు అప్రమత్తమై ఆ ప్రాంతానికి వెళ్లే మార్గాలను మూసివేయడంతో ఉద్రిక్తత పెరిగింది. అంతేకాక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడితో సహా పలువురు నేతలను గృహ నిర్బంధం చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
గత నెల రోజుల కిందట BanjaraHills లోని అమ్మవారి టెంపుల్ పెద్దమ్మ గుడిని అయితే కూల్చడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా చాలా మంది హిందూ సంఘాలు కూడా మండిపడుతున్నారు. ఎందుకంటే ఒక తెలుగుకు సంబంధించిన అంటే తెలుగు వాళ్ళ హిందుత్వానికి సంబంధించిన టెంపుల్ పైన ఎందుకు ఈ ప్రభుత్వం ఇలాంటి వైఖరి చూపిస్తుందని చెప్పి కూడా వాళ్ళు వాపోవడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఈ రోజు కుంకుమ పూజ చేస్తామని చెప్పి కూడా అటు హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా చాలా మంది అంటే టెంపుల్ కి సంబంధించిన అర్చకులతో పాటు అందరినీ కూడా ఇటు హౌస్ అరెస్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇది ఉదయం నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. కానీ ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తు పెట్టి కూడా అందరినీ అడ్డుకోవడం జరిగింది. ఆ టెంపుల్ దగ్గరికి కూడా ఎవరిని అనుమతించట్లేదు. అటు నార్మల్ పూజకు వచ్చే వాళ్ళని కానివ్వండి, అదేవిధంగా హిందూ సంఘాల నాయకులను కానివ్వండి, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన లీడర్ ఎవరిని కూడా రానివ్వట్లేదు. అయితే ఉదయం నుంచి కూడా ఇక్కడ ఇదే నడుస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలోనే కంప్లీట్ గా ఒమేగా హాస్పిటల్ నుంచి కూడా ఈ టెంపుల్ వరకు రావాల్సిన రూట్ అంతా కూడా బ్లాక్ చేశారు. వచ్చే ప్రతి ఒక్కరిని కూడా అటు వెహికల్ కార్ లో 4 వీలర్ లో వచ్చే వాళ్ళని, అదే విధంగా 2 వీలర్ లో వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా అడిగి డీటెయిల్స్ అడిగి వాళ్ళ దగ్గర ఉన్న ఏదైనా లోపల ఏదైనా ఆఫీసెస్ లో జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళ దగ్గర నుంచి ఎవిడెన్స్ కూడా చూసిన తర్వాతే వాళ్ళని లోపలికైతే అనుమతిస్తున్నారు. అయితే ఈ క్రమంలో మనం ప్రజెంట్ చూసుకున్నైతే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈ టెంపుల్ కి వెళ్లాల్సిన రూట్ లోనే ఉన్నాం. ఇక్కడ మీడియాను కూడా లోపలికైతే అనుమతించట్లేదు. అయితే ఈ రోజు అటు హిందూ సంఘాలతో పాటు అటు బీజేపీ వాళ్ళు కూడా ఈ రోజు అంటే గత నెల రోజుల కిందటనే ఇదంతా కూడా ఈ అంశం గుడ్ టెంపుల్ కి సంబంధించిన ఇష్యూ అంతా కూడా ఇది వైరల్ అయిన దాకా కూడా ఇది వెళ్ళినట్టుగా అయితే తెలిసింది. అయితే గవర్నమెంట్ అక్కడ ఉన్న 13 గజాల స్థలాన్ని అంటే 13 ఎకరాల స్థలం పైన అంటే ఆ ప్రభుత్వం సంబంధించిన ప్రాపర్టీలో ఆ 13 ఎకరాలకు సంబంధించిన ప్రాపర్టీలో ఒక 100 గజాల్లో మాత్రమే టెంపుల్ ఉంది. కానీ ఒకవేళ వాళ్ళకి కావాలనుకుంటే మిగతా జాగా అంటే ప్లేస్ మొత్తం తీసుకొని కూడా టెంపుల్ కి కావాల్సిన ప్లేస్ వదిలేస్తే బాగుండేది కదా అని చెప్పి కూడా హిందీ సంఘాలు అయితే దీనిపైన అయితే చాలా మండిపడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న టెంపుల్ ని కంప్లీట్ గా నామరూపాలు లేకుండా చేయడమే కాకుండా అక్కడ ఉన్న విగ్రహాన్ని కూడా తొలగించినట్టుగా అయితే తెలిసింది. అయితే బోనాల సందర్భంలో అటు ఈ మన హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అటు బోనాలు తీసుకొచ్చిన క్రమంలో కొన్ని అల్లర్లు కూడా జరిగాయి. ఎందుకంటే అక్కడ అమ్మవారికి బోనం సమర్పించడానికి వచ్చిన సమయంలో కూడా వాళ్ళని అడ్డుకున్నారు. అయితే అడ్డుకొని కూడా వాళ్ళని లోపలికైతే అనుమతించలేదు. అయితే ఈ క్రమంలోనే అటు వీళ్ళు కంప్లీట్ గా కంప్లైంట్ చేయడం జరిగింది, పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే కలెక్టరేట్ కి కూడా వాళ్ళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే గవర్నమెంట్ చేస్తున్న దానిపైన కంప్లీట్ గా చర్య తీసుకోవాలని చెప్పి కూడా అటు కలెక్టర్ కి ఇచ్చిన వెంటనే వాళ్ళు కూడా ఒక 4 రోజుల పర్మిషన్ తీసుకొని 4 రోజుల తర్వాత మేము ప్రభుత్వంతో మాట్లాడి ఏ ఇన్ఫర్మేషన్ అన్న దీనికి సంబంధించిన కంప్లీట్ డేటా కూడా మేము ప్రభుత్వంతో మాట్లాడి దీనికి తగిన న్యాయం చేస్తామని చెప్పిన పోలీసులు కూడా అదే కలెక్టర్ చెప్పడం అయితే జరిగింది. కానీ కలెక్టర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది గడిచిపోయి సుమారుగా 15 రోజులు అవుతున్నా దానిపైన ఎటువంటి స్పష్టత ఇవ్వట్లేదని చెప్పి ఈ రోజు మేము అమ్మవారికి కుంకుమ పూజ చేస్తాము ఆ అమ్మవారి ఉన్న స్థానంలో ప్లేస్ లో అని చెప్పి కూడా వాళ్ళు రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది అటు పోలీసులు. అదేవిధంగా ఇందులో అంతా కూడా చేయడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే చాలా మంది ప్రజలు అంటే పబ్లిక్ అందరూ కూడా మా హిందూ సంఘానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అంటే అందరూ కూడా రావడం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళు ఒక ప్రతి ఒక్కరికి అంటే ఒక యూనిటీగా ఉండి ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళు వెళ్ళి అక్కడ కంప్లీట్ గా ఎవరికి వీలైనంత వరకు కూడా వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా సరే వెళ్ళి అక్కడ కుంకుమ పూజ చేసే ప్రయత్నం అయితే చేయాలని చెప్పి కూడా వాళ్ళకి చెప్పినట్టుగా అయితే తెలిసింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు బీజేపీకి సంబంధించిన లీడర్లు అందరినీ కూడా ఎవరెవరైతే ఉన్నారో అటు మాధవిలత కానివ్వండి, అదేవిధంగా చాలా మంది అంటే అయితే చిక్కోడి ప్రవీణ్ కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా అయితే తెలుసు. తన ఇంటి దగ్గరికి తీసుకెళ్లి అటు హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా కార్యకర్తలు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది వెళ్తున్నారని చెప్పి కూడా తను అక్కడ నుంచి జూబ్లీ హిల్స్ పిఎస్ కి తీసుకెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో అంటే జోగినీలు కూడా వస్తారని అయితే ఒక సమాచారం అయితే వస్తుంది. సో ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చాలా మంది రావడం జరిగింది. వచ్చిన వాళ్ళని వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకొని వాళ్ళని తీసుకెళ్లడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ ఇప్పటికి కూడా ఈ హడావిడి వాతావరణమే నెలకొందని చెప్పి చెప్పొచ్చు. కెమెరామెన్ మణికంఠతో భరత్, jetnews, Hyderabad.